నెల్లూరు నగరంలో మరి మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వర్గాలకి రిజర్వేషన్ ప్రదాత అయినటువంటి మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు మరి పూలమాల వేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ ప్రజా సంఘాలన్నీ కూడా మరి ఈరోజు తరలి రావడం జరిగింది. నెల్లూరు నగరంలో గత నెల రెండు నెలలుగా నెల్లూరు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అవిశ్వాస తీర్మానంపై ఏదైతే ఈ జిల్లాలో నెల్లూరు రూరల్లో జరుగుతున్నటువంటి ఏదే రాజకీయ కుట్రపూరితంగా మరి నెల్లూరు నగర మేయర్ని ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టి అర్ధాంతరంగా దించేయడం అనేది ఏమమైన చర్య? ఈనాటి విషయం కాదు. గతంలో కూడా ఇలాగనే గిరిజనుల పైన కొన్ని లేనిపోని అభాండాలు వేసి అర్ధాంతరంగా దించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరలా ఈరోజు అలాంటి దుస్థితి ఈ జిల్లాలో కొనసాగటం చాలా అన్యాయం. దీనిపైన తీవ్రంగా గిరిజన సంఘాలు మరి ప్రజా సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రులు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు ఈ విషయంలో మరి పునఃపరిశీలించి ఏదైతే ఈ జిల్లాలో నెల్లూరు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్పై పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, గిరిజనులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి గిరిజన ప్రజా సంఘాల ద్వారా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అవిశ్వాస తీర్మానం పెట్టారో దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని చెప్పి, ఉద్యమం తథ్యమని చెప్పి మరి ఈరోజు గిరిజన ప్రజా సంఘాలు, దళిత ప్రజా సంఘాలు, అదేవిధంగా బీసీ
అధికార పార్టీ ఏదైతే ఉందో ఈ చిన్న చూపే చూస్తూ ఉంది. కాబట్టి పోట్లూరు స్రవంతి గారిని గద్దె దించడం తెలుగుదేశం ప్రభుత్వానికే కూడింది. గతంలో నలభై ఏళ్ల క్రితం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పదవిస్తే మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీ మళ్ళా దించింది. ఇప్పుడు కూడా నలభై సంవత్సరాల తర్వాత కూడా వైఎస్ఆర్ పార్టీకి పదవిస్తే టీడీపీ ప్రభుత్వం దించుతుంది. సో మీ ఉన్న మేయర్లో ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ.